Hi, welcome to Oneindia Telugu. అది ఆంధ్రప్రదేశ్లోని ఓ మారుమూల గ్రామం. కొండలు కోనల మధ్య ఉండే ఆ గ్రామానికి ఈ మధ్య కాలంలో ఫోన్ సదుపాయం కూడా లేదు. ఇక ఇంటర్నెట్ అంటే ఆ ఊళ్ళో దాదాపుగా ఎవరికీ తెలియదు. అలాంటి గిరిజన ప్రాంతంలోకి ఒకరు ఫోన్ తీసుకొచ్చి ఓ వ్యక్తికి ఇచ్చి మీకు కాల్ వచ్చింది, సార్ మాట్లాడతారని ఫోన్ చేతికి ఇచ్చారు. అది వీడియో కాల్. ఆ ఫోన్ మాట్లాడే వ్యక్తిని చూస్తూ ఆయన మాటలు వింటూనే ఆ ఊరి వారందరూ షాక్ గురయ్యారు. కారణం, ఆ వీడియో కాల్లోని వ్యక్తి తమకు బాగా తెలిసిన వారే. ఆయన ఇలా మాట్లాడుతున్నారు: బ్రదర్, నేను నారా Chandrababu నాయుడిని, మీ ముఖ్యమంత్రిని, Davos నుంచి మాట్లాడుతున్నాను, ఎలా ఉన్నారని అడిగారు. ఏకంగా ముఖ్యమంత్రి Chandrababu ఏ తమ యోగక్షేమాలు కనుక్కోవడం, అందులోనూ Davos నుంచి మాట్లాడుతున్నానని చెప్పడంతో స్థానికులు అవాక్కైపోయారు. ఆ తర్వాత తేరుకొని సంబరాలు జరుపుకున్నారు. సో ఆ వీడియో కాల్ చేసింది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. ఆయన కాల్ చేసింది Davos నుంచి. ఆ ఊరు జాజివలస. రంపచోడవరానికి దాదాపు 80 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ మారుమూల పల్లెకు ఈ విధంగా తొలిసారిగా ఫోన్, ఇంటర్నెట్, కేబుల్ టీవీ సదుపాయాలు ఒకేసారి పలకరించాయి. ఆంధ్రప్రదేశ్ ఫైబర్నెట్ సంస్థ ఈ మారుమూలనున్న గిరిజన గ్రామానికి సాధారణ జనంతో మమేకమయ్యేలా కనెక్టివిటీ కల్పించింది. కాగా జాజివలస గ్రామానికి ఫైబర్నెట్ సౌకర్యాన్ని సీఎం Chandrababu మంగళవారం Davos నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు. సీఎం తమకు ఫోన్ చేయడంపై స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ ఫోన్ కాల్ మాత్రమే కాదమ్మా, ఇప్పుడు మీ గ్రామానికి కేబుల్ టీవీ, ఇంటర్నెట్ సదుపాయాలు కూడా వచ్చాయి. మీరు ఇక నుంచి నేరుగా నాతో మాట్లాడొచ్చు. మీ సమస్యలను నేనే స్వయంగా పరిష్కరిస్తాను. అధికారులు మీకు అందించే సేవల గురించి కూడా నేరుగా మీతోనే మాట్లాడతానని ముఖ్యమంత్రి Chandrababu ఫోన్లో భరోసా ఇవ్వడంతో సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు గ్రామస్తులు. ఇక అదే వీడియో కాల్లో ఓ గిరిజన మహిళ ముఖ్యమంత్రితో మాట్లాడుతూ ఇల్లు లేదు పడిపోయిందంటూ తన సమస్య చెప్పుకుంటే అదే వీడియో కాన్ఫరెన్స్ లో ఆమెకు ఇల్లు కూడా మంజూరు చేశారు Chandrababu. దీంతో ఆమె చెప్పలేనంత భావోద్వేగానికి గురయ్యింది. కనీస సమాచార వ్యవస్థ లేని ఆ గ్రామాన్ని ప్రపంచంతో అనుసంధానం చేసింది AP Fibernet సంస్థ. ఇలా ఎలాంటి కమ్యూనికేషన్ సదుపాయము లేని మారుమూల ప్రాంతాలకు కూడా టెలిఫోన్, కేబుల్ టీవీ, ఇంటర్నెట్ సదుపాయాలను వైర్లెస్ విధానంలో కల్పించడం ప్రపంచంలో కూడా ఇదే తొలిసారి అంటున్నారు. గూగుల్ ఎక్స్ సంస్థ సహకారం తీసుకుని ఫ్రీ స్పేస్ ఆప్టికల్ కమ్యూనికేషన్ ద్వారా AP Fibernet సంస్థ ఈ సదుపాయం కల్పించింది. దీంతో ఇప్పుడు ఆ గ్రామం టీవీ, మొబైల్ అండ్ ఇంటర్నెట్ ఇలా అన్ని ఆధునిక సాంకేతిక సేవలు వాడుకోవచ్చు. ఈ తాజా మార్పుతో అక్కడి ప్రజల ఆనందానికి అవధుల్లేవు. Thanks for watching Oneindia Telugu. For more updates, please subscribe Oneindia Telugu.